మాఫీపై రేవంత్ సర్కార్ తీరును ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుబట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులలో నుంచి ఏడు వేల కోట్ల రుణమాఫీకి దారి మళ్లించారని కేటీఆర్ ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం విదిల్చి రుణమాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం పోజులు కొడుతుందన్నారు. నలభై లక్షల పైచిలుకు రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హతనా అని ప్రశ్నించారు కేటీఆర్. రుణమాఫీపై రేవంత్ సర్కార్ తీరును ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుబట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధులలో నుంచి ఏడు వేల కోట్లు రుణమాఫీకి దారి మళ్లించారని కేటీఆర్ ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుంచి కొంత మొత్తం విదిల్చి రుణమాఫీ చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం పోజులు కొడుతుందన్నారు. నలభై లక్షల పైచిలుకు రైతులు లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకుంటే కేవలం పదకొండు లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హతనా అని ప్రశ్నించారు.